ఈ రోజున ఒక తల్లి కూతుళ్ళ గురించి ఒక టాపిక్ని చెప్పుకుందాం. ఇది చాలామందికి అవసరమే. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు ఎవరు కూడా పెద్దవాళ్ళని చూడట్లేదు, ఆస్తులు అమ్మేసుకుంటున్నారు, తల్లిదండ్రులు మీరు ఒంటరిగా ఉండండి అని వదిలేస్తున్నారు. అయితే ఆవిడ భర్త చనిపోయి చాలా కాలమైంది. వాళ్ళకు ఒక సొంత ఇల్లు, ఆస్తులు ఉండేవి. అయితే ఆవిడకి నలుగురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. వాళ్ళు నలుగురు ఏం చేశారంటే వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆస్తులన్నింటినీ అమ్మేసి ఎవరికి వాళ్ళు పనిచేసుకున్నారు. ఆవిడ సొంత ఇల్లును కూడా అమ్మేశారు. అయితే పిల్లలు ఏం చెప్పారంటే, అమ్మ ఇంకా నాన్న లేరు కదా, నువ్వు ఒంటరిగా ఇక్కడ ఎందుకు ఉండడం, నువ్వు మాతో పాటే ఉంది కానీ ఇంకా ఇక్కడ ఆస్తులు ఇవన్నీ ఎందుకని చెప్పేసి అమ్మ వద్దని చెప్తున్నా సరే ఇల్లును కూడా అమ్మేసి నలుగురు పిల్లలు పనిచేసుకున్నారు. ఎవరి దారిన వాళ్ళు ఉద్యోగాల పేరుతోటి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. నలుగురు పిల్లల్లో ఒక కూతురు ఏం చేసిందంటే, అమ్మ నువ్వు నాతోనే ఉంది కానీ నా దగ్గరికి వచ్చేసాయని చెప్పేసి ఆవిడని తీసుకుని వెళ్ళి ఆ కూతురు ఇంట్లో పెట్టుకుంది. ఆ కూతురు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. కూతురు అల్లుడు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఏవో పెద్ద ఉద్యోగాలే చేస్తూ ఉంటారు. అయితే ఈవిని చూసుకునే విషయానికి వస్తే ఈవిడ కొంచెం స్ట్రాంగ్గానే ఉంటారు, బాగానే ఉంటారు, ఆవిడ పనులు ఆవిడ చేసుకోగలరు. మరీ అనారోగ్య సమస్యలు అయితే ఆవిడకి ఏమీ లేవు. అయితే కూతురింట్లో ఉన్నప్పుడు ఏమైందంటే పిల్లలు కాలేజీలకు వెళ్ళిపోవడం, ఆ కూతురు అల్లుడు ఉద్యోగానికి వెళ్ళిపోవడం, తల్లిని ఇంట్లో పెట్టేసి వీళ్ళందరూ వెళ్ళిపోతుంటే ఆవిడ పాపం ఒంటరిగా ఉండలేకపోతుంది. తెల్లారులేస్తే పిల్లలు అందరూ ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, ఇక్కడ ఒంటరిగా ఉండాలంటే నాకు చాలా కష్టంగా ఉంది, చుట్టుపక్కల ఎవరితో అన్నా మాట్లాడదామని అంటే మా అమ్మాయి అసలు ఇంట్లోంచి బయటికి రానివ్వదు, నువ్వు ఎప్పుడు చూసినా తలుపు వేసుకునే ఉండని చెప్పేసి ఇలా గట్టిగా స్ట్రాంగ్గా చెప్పి వెళ్తుందంట. ఈవిడ బయటికి వాకింగ్కి వెళ్దామన్నా వెళ్ళనివ్వదంట, ఒక గుడికి వెళ్తానని అన్నా సరే వద్దు అంటదంట. సరే కూతురు వచ్చేసరికి ఏదో ఒక పని చేద్దామని ఏ గిన్నెలు కడగడమో బట్టలు ఆరేయడమో ఇలాంటివి ఏదైనా సరే పనులు చేస్తే కనుక అసలు నువ్వెందుకు చేసావు, నిన్ను ఎవరు చేయమన్నారని ఈ రకంగా కూతురు గసిరేస్తుందంట. లేవలేని పరిస్థితిలో లేను కదా, మా అమ్మాయి ఉద్యోగానికి వెళ్తుంది, వచ్చేసరికి ఏదో ఒకటి కొంచెం సాయం చేద్దాం పని అని నేను ఏ పని చేసినా సరే నన్ను ఇష్టం వచ్చినట్టు తిడుతుంది, విసుక్కుంటుంది, నాకు చాలా కోపం వస్తుంది, ఇంట్లో ఉండాలని అనిపించట్లేదు, సరే నేను నా ఇంటికి వెళ్ళిపోదాం ఊర్లో ఉందామని అంటే ఆ ఉన్న ఇల్లును కూడా ఈ పిల్లలు అమ్మేసుకున్నారు. ముందు నాకు ఇప్పుడు ఉండడానికి ఇల్లు లేదు, ఇప్పుడు నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నేను ఎక్కడికి వెళ్ళాలని పాపం ఆవిడ బాధ అంతా కలిసి ఒక ఆవిడకి ఈవిడ చెప్పిందంట, మా ఇంట్లో పరిస్థితి ఇలా ఉంది, నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదండి, మా అమ్మాయి చూస్తే ఎప్పుడు చూడు నేను ఏ పని చేసినా సరే విసుక్కుంటూనే ఉంటుంది, నేను ఏ మంచి మాట చెప్పినా సరే నీకేమీ తెలియదు, నువ్వు ఊరుకో, నీకు సంబంధం లేదు అన్నట్టు ఇలా గసిరేస్తుందండి, నాకు అసలు వాళ్ళ ఇంట్లో ఉండాలని అనిపించట్లేదు, ఎక్కడికన్నా వెళ్ళిపోదామని అంటే నాకు సొంత ఇల్లు కూడా లేదు అని చెప్పేసి ఆవిడ పాపం ఆవిడ కష్టాలు ఆవిడ బాధలు అన్నీ చెప్పుకుందంట. అవతల ఆవిడ అన్నారంటే, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి, మీ అమ్మాయి మీ మీద ఇష్టంతోనే ఇలా అంటుందేమో, మా అమ్మ ఎందుకు పని చేయడము, మా అమ్మ బయటకు వెళ్ళిందంటే ఏ కాలు జారి పడిపోయినా సరే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, నేను ఇంటి దగ్గర ఉండను కదా, ఏదో ఒక పని చేసి ఏమన్నా దెబ్బలు తగిలించుకుంటుందేమో అన్న ఉద్దేశంతో మీ అమ్మాయి వద్దంటుందేమోనండి, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారని ఆ పార్కులో కూర్చున్న ఆవిడ చెప్పిందంట.
చాలా కాలంగా నేను మా అమ్మాయి దగ్గరే ఉంటున్నాను. ఒకప్పుడు ఆస్తులు అమ్మేసినప్పుడు నన్ను బాగానే చూసుకుంది, ఇప్పుడు ఈ మధ్యకాలంలో నా మీద ఇలాగ ఇష్టం వచ్చినట్టు దెబ్బలాడుతుందని చెప్పేసి మళ్ళీ ఆ తల్లి చెప్పుకున్నారంట. బయట వాకింగ్కి వెళ్ళకు, గుడికి వెళ్ళకు, పక్కింటి వాళ్ళతో మాట్లాడుకు, ఎవరితోనూ మాట్లాడుకు, నువ్వు ఇంట్లోనే ఉండు, తలుపులు జాగ్రత్తగా వేసుకో, ఎవరు వచ్చినా తలుపులు తీకు, ఇలా ఇన్ని జాగ్రత్తలు చెప్పి వాళ్ళు ఉద్యోగానికి వెళ్తున్నారని అంటే రోజు నేను విన్న పాటే ఇది కదా, ఏంటి అసలు నేను ఏదో ఏదో జైల్లో ఉన్నట్టు ఏంటి నాకు ఈ టార్చర్ అని పాపం ఈవిడ అనుకుంటుంది. మరి కూతురు ఈవిడంటే కోపం మీద చెప్పిందో తెలీదు, లేదంటే తల్లి మీద జాగ్రత్తల కోసం ఈ రకంగా చెప్పిందో అర్థం కాలేదు. కానీ తల్లి మనసు అయితే చాలా బాధపడుతుంది. మా అమ్మాయి నా మీద ఇలా అథారిటీలు చేయడం ఏంటో, నేను వాళ్ళ ఇంట్లో ఏదో ఒక కుక్కలాగా బతుకుతున్నట్టు అని అనిపిస్తుంది నాకు. ఒక తల్లి నాన్న విలువైతే ఆ ఇంట్లో లేదు, నేను నా సొంత ఊరికి వెళ్ళిపోదామనంటే ఇల్లు లేదని బాధపడుతుంది. చూడండి, అందుకే చెప్తూ ఉంటాం, తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే బతుకున్నంత కాలం చక్కగా వాళ్ళ ఇల్లులు వాళ్ళ ఆస్తులు అలా ఉంచేసి వాళ్ళు ఎక్కడ ఉంటానంటే అక్కడ ఉండేలాగానే చూసుకోవాలి. పిల్లలు ఉద్యోగాల పేరుతోటి దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. ఈ ఉన్న ఆస్తులను ఏమంటున్నారంటే, ఆ నువ్వు ఇక్కడ మీరు ఇక్కడ ఒంటరిగా ఏమంటారు, ఆస్తులు అమ్మేయండి, మా ఇంటికి వచ్చేయండి, మేము చూస్తామని చెప్పేసి అవి అమ్మేదాకా కూడా ఇలాంటి మాటలు చెప్తారు. అవి అమ్మేసిన తర్వాత వీళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు. వీళ్ళకి వాళ్ళకి నచ్చదు, వాళ్ళు చేసే పనులు వీళ్ళకి నచ్చవు, వీళ్ళు చేసే పనులు వాళ్ళకి నచ్చవు. ఇద్దరికి కోపాలు వచ్చి వెళ్ళిపోదాం ఇంట్లోంచి అంటే అక్కడ సొంత ఇల్లు ఉండదు, ఎందుకంటే అప్పటికే ముందే అమ్మేసుకుంటారు. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. తల్లిదండ్రులు ఏంటంటే ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఉండాలనిపిస్తుందో తెలియదు. పిల్లలు ఉద్యోగాల పేరుతోటి వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు మనం అక్కడ ఎందుకని చెప్పేసి ఇలా ఆలోచించే తల్లిదండ్రులు కూడా ఉంటారు. ఒకవేళ తల్లిదండ్రులు పిల్లలు చూస్తారు కదా అని వెళ్ళారు అనుకోండి, ఓ పది రోజులు ఒక నెల రోజులు ఉన్న తర్వాత గాలి మళ్ళీ ఇటు వస్తుంది అనమాట. అమ్మో నా ఇల్లు ఏమైపోయిందో, అమ్మో నా ఇల్లు ఉంది కదా, అక్కడ చుట్టుపక్కల అందరూ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఈ సిటీలో అపార్ట్మెంట్లో మేము ఉండలేకపోతున్నాం, ఇలా మసలడానికి ఉండదు, కదలడానికి ఉండదని ఇలా ఇబ్బందులు పడేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి సమయంలో ఏమంటారంటే, అమ్మో నేను ఊరు వెళ్ళిపోతాను రా, నా ఇంటికి నేను వెళ్ళిపోతాను, అక్కడే ఉంటాను, కావాలంటే మళ్ళీ వస్తానులే, నేను ఓపికగానే ఉన్నాను కదా, నా ఇంటి దగ్గర వదిలిపెట్టే అని చెప్పేసి అలా వచ్చేసే తల్లిదండ్రులు కూడా ఉంటారు. ఎందుకంటే ఈ తల్లిదండ్రుల మైండ్ సెట్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. పిల్లలు చేసే పనులు ఈ తల్లిదండ్రులకి నచ్చవు. వాళ్ళ వయసుకు తగ్గ ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు? ఒకవేళ ఉన్నా సరే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ప్రతిదానికి నువ్వు వెళ్ళకంటారు. ఎందుకంటే వాళ్ళకి సరిగ్గా దారులు తెలియవు, నువ్వు వెళ్ళావంటే ఎక్కడ రోడ్ల మీద పడతావో తెలియదని ఈ భయానికి పిల్లలు కూడా వాళ్ళు ఎక్కడికన్నా వెళ్తానంటే వద్దు అంటారు. పాపం అలాగే ఇంట్లో కూర్చుని కృష్ణారామ అనుకుంటూ కూర్చోవాలని అంటే ఈ పెద్దవాళ్ళు ఉండగలరా చెప్పండి? అందుకే మళ్ళీ మా పల్లెటూరుకు వెళ్ళిపోతాం, మా సొంత ఇంట్లో మేము ఉంటాం, చుట్టుపక్కల నలుగురు మనుషులు ఉంటారు, మాట్లాడే వాళ్ళు ఉంటారని సొంత ఇల్లు కోసం కోరుకుంటారు. కాబట్టి అందుకే చెప్తున్నాము, తల్లిదండ్రులు బతుకున్నంత వరకు కూడా వాళ్ళ ఆస్తులను ఎవరు కూడా అమ్మకండి, వాళ్ళని ఇబ్బందులు పెట్టిన వాళ్ళు అవుతారు. మీరు ఎంతో ప్రేమగా చూసి బాగా చూసుకున్నా సరే వాళ్ళ మనసు ఎప్పుడు కూడా సొంత ఇంటి మీద ఉంటుంది. నా ప్రాణం పోతే నా సొంత ఇంట్లోనే చచ్చిపోవాలి, అక్కడ నలుగురు మనుషులు ఉంటారు, నా ఫ్రెండ్స్ ఉంటారు, నా చుట్టాలు ఉంటారు, అందరూ ఉంటారు, ఈ సిటీల్లో ఎవరూ లేరని ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకనే తల్లిదండ్రుల ఆస్తుల్ని ముందే అమ్మేసుకుని మీరు పనిచేసుకున్నారనుకోండి, తర్వాత వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి. అందుకే వాళ్ళు కాలం చేసేంత వరకు ఆస్తులను ఉంచండి. చివరి రోజుల్లో వాళ్ళని ఏడిపించి ఇబ్బంది పెట్టి మనం సాధించేది ఏముంటుంది చెప్పండి? ఈ తల్లి విషయంలో కూడా అదే జరుగుతుంది. కూతురు ఓ సాధిస్తుందని ఈవిడ అనుకుంటుంది, కానీ అక్కడ ఏంటంటే అమ్మకి ఏమవుతుందోనని కూతురు పాపం జాగ్రత్తలు చెప్తుంది. ఇప్పుడు ఆవిడ ఏంటంటే కూతురు దగ్గర ఉండకుండా వెళ్ళిపోదామంటే సొంత ఇల్లు లేదు. ఇది పరిస్థితి. ఆస్తులు అమ్మే ముందర బాగా జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.